వ్యవహారిక సత్యమే కానీ వ్యవహారం కూడా సత్యమే కర్పూరానికి తను కరిగిపోవటం తాను ఈ వెలుగుని ఇవ్వటమే జాగ్రత్త బాధ ఉంది కాబట్టి మరి ఎదుర్చే బాధని బట్టి ఎమర్జెన్సీ ఐసీయూ అన్నీ అందులోనే అట్లానే నువ్వు అది చేయొద్దు నువ్వు ఇది చేయొద్దు ఏది చేయొద్దు అని చెప్పడు ఏది చేయమని చెప్పి దాని పేరు మౌనం ఆ తర్వాత వస్తుంది చేయటము చేయకపోవటం అనే తాత్పర్యం తెలియటం పేరు మౌనం కానీ నువ్వు చేయటం చేయకుండా భౌతికమే అది కర్మ వేరు అహంకారం వేరు అజ్ఞానంగా ఉండే దేహాత్మ భావన జీవాత్మ భావన వేరు అంటే అవి అనుభవంలో రావటానికి మనకు పరిణామం ఉన్న స్వామి నమస్తే స్వామి స్వామి శ్రీ రమణ భగవాన్ వారి సన్నిధిలో ముదిలియారు వారు రచించినటువంటి అనుదిన రమణ పుస్తకంలో అనేక మంది సాధకుల గురించి వారు ప్రస్తావించారు ప్రశ్నించారు కొన్ని సమాధానాలు కూడా వారే చెప్పారు అసలు జ్ఞాన దృష్టిలో సాధన విధానాలు సాధన వైవిధ్యాలు సాధన ఆవశ్యకత ఎలా ఉంటుంది గురువు అనుగ్రహం ఎలా ఉంటుంది సాధకుల మీద చదివి వారిని కోరుతున్నారు ఓం శ్రీ శివానంద గురుభ్యో నమ శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమ ఆత్మబంధువులు ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం ఇది చాలా మంచి ప్రశ్న ఏంటంటే అట్లాంటి భక్తులు అడగటం వల్ల సాధకులు అడగటం వల్లే అసలు కొన్ని సాధకుడు వాడికి ప్రయత్నంలో ఉన్న వాడికి అమృతంలాగా ఉపయోగపడతాయి వాళ్ళు ఉండబట్టే ఒకడు జ్ఞానం ఉండాలి ఒక నిజమైన సాధకుడు కొద్ది చేరుకున్న చేరుకునేవాడు మొన్న వారెవరో ఫారినర్ అడిగినట్టు కానీ ఇది కూడా అట్లనే ముదిలియారు గారు అడుగుతున్నారు ఒకసారి సద్గురు శివానంద గురుదేవులు వారితో బందరు వెళ్ళాం ఒక స్కూల్కి అక్కడ పిల్లలు స్కూల్ పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు అన్ని బహుశా ప్రైమరీను అప్పుడు ప్రైమరీ మొత్తానికి రెండు కలిపి ఉన్నట్టున్నాయి అప్పుడు గురువు గారు వారిని ఉద్దేశిస్తూ ఒక మాట చెప్పారు నాకు ఇంత వయసు ఉంది మీరు పిల్లలు నాకు ఎనభై సంవత్సరాలు అంటే నేను ఈ వయసులో మీకు కనపడుతున్నా మీ వయసు దాటి ఇక్కడికి వచ్చిన వాడిని సరే మీరు ఈ వయసుకు వస్తారు ఇది పరిణామమే అంటే పెద్దలు అనే మాటకు అర్థం ఏమిటి అంటే ఏ జీవిత అనుభవం ఉందో ఆ అనుభవాన్ని కలిగిన వాళ్ళు మళ్ళీ పిల్లలు అనే మాటకు అర్థం ఏమిటంటే ఈ అనుభవం అనే మాట ఇంత వీరు సంపాదించక్కర్లేదు వాళ్ళ అనుభవాన్ని చెబితే అంత శ్రమ తొప్పుతుంది తద్పుతమైన విషయం చెప్పారు గురువు గారు అందుకనే పెద్దల్ని ఆదర్శంగా తీసుకోవాలి అనే మాటకు అర్థం ఏంటంటే మన కష్టాలు మానసిక శారీరక శ్రమని ప్రయాసాలని తప్పించేవారే గురువు అదే ప్రహ్లాదులు వారు శ్రీ శ్రీమాన్ రేణుకష్ములు గారు చెప్పారు నారాయణ తత్వాన్ని అదే జరిగింది ఏడి ఆయనే శ్రీ మహావిష్ణువు గురించి సరే శత్రుభావంతో వెతుకుతున్నారు వెతికితే వెతికారు శత్రుభావంతో దాని తత్వం తెలియదు గబ్బ ఆయన దేహానికి పరిమితం చేశారు మనమైనా అంతే గుర్తు గుర్తుపెట్టుకోవాలి భక్తుడు విగ్రహానికి పరిమితం చేయకపోతే వాడు భక్తుడు అయిపోతాడు భక్తుడు అంటే భక్తి అంటే పూర్ణమైన జ్ఞానం అని లేదా లవలేశం కూడా కల్మషం లేకుండా పూర్తి నిర్మలత్వానికి భక్తి అనిపించింది నిర్మలం నా మనో నైర్మల్యం అంటాం కదా భక్తి అంటే అది అంటే ఒక అంతిమ స్థితి అర్థం భక్తి అంటే ఈ బయటపడే వ్యవహార క్రియ కాదు ఏదో గ్రహరాధులు అవి కాదు ఇవాళ గురుబోధ అలానే ఉంది ఇప్పుడు మనకు మూడు ఉన్నాయి నాకు దేహం ఉంది నాకు మనసు ఉంది నా ఉనికి నాకుంది అంటే ఆత్మ పరమాత్మ అందరికీ అంతే కదా విగ్రహారాధన ద్వారా నీ దేహతత్వాన్ని తెలుసుకోవాలి మంత్రజపం ద్వారా నీ మనోతత్వాన్ని తెలుసుకోవాలి అందులో ఉన్న పరతత్వాన్ని నీ ఉనికి ద్వారా తెలుసుకోవాలి ఇదే విగ్రహారాధన అన్న సంప్రదాయం అలానే భక్తిలో జ్ఞానం రాకపోయేటట్టయితే ఒకవేళ యోగంలో జ్ఞానం రాకపోయేటట్టయితే ఒకవేళ విచారణలోనే యోగం వచ్చేటట్టయితే అసత్యం కానేరదు పూర్ణత్వం కాదు మూటిలో ముగ్గురు ఒకే స్థితికి చేరుకుంటే అందుకని భగవాన్ ఏదైనా ఒకటే అందుకని పాత లెస్ గోలు అన్నారు ఇది పాతు కాదది భక్తి ఒక మా ఒక మార్గము ఒక విధానం కాదు మన సనాతన ధర్మంలో గొప్పతనం అట్లానే మంత్ర జపాలు కూడా ఒక సాధన జపం ఈ ఒక విధానం కాదు అది ఒక మార్గం కాదది కానీ అట్లానే విచారణ మార్గం కూడా ఒక విధానం మార్గం కాదు దారి కాదు ఈ మ్యూటి ఫలం ఏదైనా అంతిమ సత్యం ఫలం ఉందో మూడిటి ఒకటి అంటే ఏమిటి భక్తి ద్వారా మనో నైర్మల్యము అంటే అహంకార నాశనం పోగొట్టుకొని సత్యాన్ని జ్ఞానాన్ని పొందడం యోగమైన మనస్సు దేహం దాటి అవతలకు వెళ్ళి మళ్ళీ అదే ఏ అందుకని ఏదైనా ఒకటే నాకు అంటారు జ్ఞానులు విభేదించడు మన అదే నువ్వు మళ్ళీ మొలిపెట్టు నువ్వు ఈ నువ్వు ఈ మార్గం తప్పు చేస్తున్నావు ఇంకా నువ్వు విగ్రహారాధన చేయటమేంటి అజ్ఞానం కదా నువ్వు ఇంకా మంత్రాలు చేయటం ఏంటి ఏమి చేయకుండా ఉండొచ్చు కదా ఇట్లా జ్ఞాని చెప్పడు ఎందుకంటే మోటిలో ఒకటే ఉంది కదా పరిణామమే అంటే ఒకసారి దేహంతో సంబంధం వచ్చిన తర్వాత దేహ సంధం సంబంధమే అజ్ఞానం ఆక్షణమే మొదలైంది కానీ యుగ యుగాలది చీకటి కాదు అది నేను అర్థమవుతుంది శివరాత్రి అంటే కూడా రాత్రి ఏం కనపడదు పగలు కనపడదు శివరాత్రి అంటే శివుడు అంటే జ్ఞానం రాత్రి అంటే అజ్ఞా ఏం కనపడిన అంధకారం ఆ అంధకారంలో లేచుండి ఆ వెలుగు నేను తెచ్చుకోమని ఎక్కడైతే అజ్ఞానం ఉందో ఎక్కడైతే ఆ అజ్ఞానం ఉందో ఆ అజ్ఞానాన్ని పోగొట్టుకొని శివుడు అనే జ్ఞానాన్ని తెచ్చుకోవాలి రాత్రి ఆ పొగలని కాదు పగలు రాత్రికి సంబంధించిన విషయం కాదు అజ్ఞానానికి జ్ఞానానికి సంబంధించిన అజ్ఞానం అనే చీకటి జ్ఞానం అనే వెళుతుంది జాగృతమై అది పగలు రాత్రి కూడా కాదు అసలు జాగృతం అవ్వాలి రాత్రి కదా ఎక్కడ అజ్ఞానం ఉందో అక్కడే జాగ్రత్త అదే చీకటిలో పోతున్నావు జాగ్రత్త అని చెబుతావు నువ్వు పోతున్నావు జాగ్రత్త అని చెప్పి చెబితే యాక్సిడెంట్స్ గురించి కూడా ఆ జాగ్రత్త వేరే పగటి పూట చెప్పే జాగ్రత్త వేరే రాత్రికి చెప్పే జాగ్రత్త వేరే రాత్రి ఏమీ కనపడదు ఎవరైనా జాగ్రత్త ఉండాల్సిందే ఒక జ్ఞాని వెళ్తున్న ఒక దీపం పెట్టుకుని వెళ్లాల్సిందే మీకు అర్థమవుతుంది కానీ ఆ జ్ఞాని వెళుతున్న చీకటి ఆయనకున్న వెళుతు ఆ ప్రకాశం అది కాదు అందుకని మీరు విగ్రహారాధన ద్వారా మీ దేహాన్ని అర్థం చేసుకోండి మీరు అప్పటికే మంత్రమో జపమో ధ్యానమో సాహసనామాలు దారిలో అక్కడ వచనమో ఏదో మీ మనసును అర్థం చేసుకోండి అది తాత్పర్యం ఉందో ఆ పరమసత్యం ఏముందో దాన్ని మీ ఉనికి ద్వారా ఈ మూడు నీ దగ్గరే ఉన్నాయి చాలామంది మనం ఏం చేస్తామంటే పుస్తకాల్లో చదివి తెలుసుకుందాం అని కొనుక్కుంటుంటాం అది ఊరికే మనకి ఎక్కడి నుంచో మొదలు పెట్టాలి ఇన్ఫర్మేషన్ కావాలి కదా ఇక రోడ్ మ్యాప్ రోడ్డు మ్యాప్ గమ్యం కాదు మార్గం కాదు కదా రోడ్ మ్యాప్ అంటే నీ దారి కాదు అది నీ ప్రయాణం కాదు నీ గమ్యం కూడా కాదు అది అట్లాంటిదే ఇది తెలియాలి మాగే అట్లానే నువ్వు అది చేయొద్దు నువ్వు ఇది చేయొద్దు ఏది చేయొద్దని చెప్పుడు ఏది చేయమని చెప్పు దాని పేరు మౌనం ఆ తర్వాత వస్తుంది చేయటం ఏంటి చేయకపోవటం ఏంటనే విషయం కదా మౌనం అంటే అది చేయటము చేయకపోవటం అనే తాత్పర్యం తెలియటం పేరు మౌనం కానీ నువ్వు చేయటం చేయకుండా భౌతికమే అది కదా అందుకనే ఇవాళ బోధలు గురువు గారు ఏం చెప్తారంటే నాకు అదే అనిపిస్తుంది దేహం ఉంది దేహానికి జబ్బు ఉంది గారు మనసు ఉంది మనసు కూడా ఉంది ఇక్కడ ఈ దేహానికి జబ్బు వచ్చిన రోజు మీరు విగ్రహాదం చేయలేరు మనసుకు జబ్బు వచ్చింది అనుకోండి మంత్ర చేయలేరు చేయలేదు రాడు స్వామి సహజమయ్యాక అది వేరే విషయం ఈ రెండింటికి సంబంధం లేదు కదా మీరు బాగుంటే జ్ఞానం గురించి ఎందుకు ఎవరు అడిగారు ఫారినర్స్ అసలు ఈ దీని అవసరం ఎందుకు వచ్చింది నేను ఎవరు కానీ లేకపోతే జ్ఞానం అవసరం ఎందుకు ఇప్పుడు అంత అర్జెంటీ ఏమిటని అడిగారు అదే చెప్పాను అర్జెన్సీ లేదు బాధ ఉంది కాబట్టి మరి అర్జెన్సీ బాధని బట్టి అర్జెన్సీ ఎమర్జెన్సీ ఐసీయూ అన్నీ అందులోనే బాధ మనకు ఎప్పుడు ఉంది కానీ ఎన్న బోధలు కూడా శ్రీశైలంలో అదే ఉతారు స్వామివారు శ్రీశైలం అనే మాట నిన్న వెళ్ళి మొన్న సరే ఒక శరీర శ్రమ సరే అదే అనుకోండి కానీ శ్రీశైలము అక్కడ వెళ్ళి దర్శనం ఆ పరమాత్మ అయినా పరమశివుడు మల్లన్నని అమ్మ బ్రహ్మరాంబికా తల్లిని ఇద్దరున్నారు ఏమి స్వామి అంటే గురువు గారు చెప్పారు ఒకసారి గురువు గారితో మొట్టమొదటిసారి వారితో నేను ఎనభై ఎనిమిది వారి దర్శన భాగ్యమైన కొత్తలు వారి దగ్గరికి వెళ్ళి శ్రీశైలం వెళ్ళి అనుగ్రహం కలిగింది వారి దైవల్లి అక్కడికి వెళ్ళాం వారు వృద్ధమల్లికార్జున స్వామికి అభిషేకం చేసి వచ్చి ఆ మహావృషం ఉంది అక్కడే ఆ అరుగు కూర్చొని ఉన్నారు భక్తులు కూర్చున్నారు సరే వెళ్ళి మేము అప్పటికి క్యూలో వెళ్ళి దర్శనం చేసుకొని మల్లికార్జున స్వామి దర్శనం చేసుకొని వచ్చి వారి దగ్గరకు వచ్చి వారిని అడిగా నా జ్ఞానాన్ని ఇవ్వండి స్వామి అంటే అలా చూసి నీ చుట్టూ సముద్రం అంత కర్మ ఉంది బయట పోతే కానీ జ్ఞానం రాదు అంటే అట్లా స్వామి ఆ పనిలోనే ఉన్నా అన్నారు నేను చేసుకోలేను నేను పుస్తకాలు చదివి నేను జపం చేసి ధ్యానం చేసి ఏదో మళ్ళ గుళ్ళు పెడితే వచ్చేది కాదు గుళ్ళు గుళ్ళ ఉంటుందని చెప్పితే మనసు అలిసిపోతుంది అది గురువే చేయాలండి గురువు యొక్క ప్రాముఖ్యత ఇప్పుడు తెలియదు అయితే శరీరం వదిలిపెట్టే కన్నా తెలుస్తుంది తప్పితే ఇప్పుడు తెలియదు మరి ఆ చీకట్లో అంధకారంలో కానీ అసలు శివరాత్రి ఏమిటి శివుడు ఏమిటి అన్నది శరీర పతనం తర్వాత ఆ చీకటిలో కానీ గురువు అవసరం తెలియదు అంత భయంకరమైన చీకటి ఉంటుంది ఆ మాట అనుగ్రహం చేశారు ఏం చేశారో తెలియదు సరే నాకు పరిణామం వేయచ్చు చిన్న చిన్నగా నాకు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క అనుభవం ఉండవచ్చు ఈ మనసుకి ఉపాధికి ఆ క్షణం వారు పూర్తి చేసి ఉంటారు పెద్ద కష్టమైనా సముద్రం కర్మ సముద్రాన సముద్రాన్ని ఉపపోసన అంటే గురువు ఏం చేస్తాడంటే శిష్యుడిని ప్రతి గురువులు అగస్త్యుడు ఉంటాడు అగస్త్యుడికి కూడా గురువు ఉన్నారుగా అగస్త్య మహర్షులు వారికి గురువు అనే వారు అగస్తడికి ఉన్నట్టే ప్రతి శిష్యుడికి మన సాధకుడు అనుకున్నాం అజ్ఞానంలో ఒక్కసారి మొత్తం మీ అజ్ఞానాన్ని మీ చుట్టూ సముద్రం అంత కర్మ ఉంది ఒక్కసారి మీరు చేస్తాడు అది మనకి తెలియటానికి మన మనసుకి ఆ అహంకారం ఉంటుంది కర్మ ఒకటి కర్మ వేరు అహంకారం వేరు అజ్ఞానంగా ఉండే దేహాత్మ భావన జీవాత్మ భావన అవి వేరే వేరు అంటే అవి అనుభవంలో రావడానికి మనకు పరిణామం ఉన్నాం కానీ సముద్రం అంత కర్మ ఉంది ఏమి ఎందుకు వచ్చామో ఏం పని అది అయితే పోదు కర్మ అయితే పోదు అయితే జ్ఞానం కలిగాకేమవుతుంది అంటే సంచిత ఆగామి కర్మలు నశించి ప్రారంభకరము ఉంటుంది అని చెబుతారు పెద్దలు చూసారా గురువు ఒక్కసారి అగస్తులాగా తమిళ చేస్తారు ఈ కర్మలన్నీ కూడా ఒక్కసారి దహించగలరు అది నీ అహంకారము నీకు గురువుతో ఉండి మనకు ఉండే అహంకారం అంటే వినయం వల్ల మనం నైర్మల్యం వల్ల భక్తి అనండి గురువు ఎందుతో శరణాగత అనండి తలదీని వృత్తి అనండి దానివల్ల నీకు వారు చేసిన ఆ మహాత్కారాన్ని గుర్తుపట్టడానికి పట్టే టైమే పరిణామం కానీ పరిణామం కూడా లేదు నీకు నిజంగా శరణాగతుడు అయితే తదైన గుర్తుంటే ఆ క్షణమే వారు చేసిన ప్రక్రియ ఆ గురువు యొక్క వైభవం మన దృష్టికి వస్తుంది కానీ సరే ఇది వ్యవహారం ఇది వ్యవహారిక సత్యం నాకు ఇన్నాళ్ళు పట్టింది నాకు జ్ఞానం రావటానికి పెడతాది వ్యవహారిక సత్యమే కానీ వ్యవహారం కూడా సత్యమే అసత్యంలో భాగమేం కాదు వ్యవహారిక సత్యం అంటే ఇది అంధకారం ఇదంతా మాయా ఇదంతా మిథ్య అంటే అది చెప్పడా అవి కూడా సత్యాన్ని తెలుసుకోవచ్చు ఇందాక చెప్పలే నీ దేహం ద్వారా విగ్రహాధన అర్థం చేసుకో నీ మనస్సు ద్వారా మంత్రం ఏమిటో అర్థం చేసుకో నీ ఉనికి ద్వారా పరమాత్మ ఏమిటో అర్థం చేసుకో ఇదైనా అదైనా రెండు లింగమే నువ్వు ఆ లింగాన్ని అర్థం చేసుకొని నిన్న అర్థం చేసుకో నువ్వు ఎదురుగా లింగాన్ని అర్చిస్తున్నావా నేను అర్థం చేసుకో నువ్వు అర్థం చేసుకుంటున్నావా ఎదురుకున్న పరమాత్మ నీ ఇష్టం ఏ పేరు పెడితే కుడి ఎడమైతే ఎడమ కుడి అయితే అందుకని అట్లా సద్గురుదేవులు అనుగ్రహం చేసినట్టుగా మరి అనుగ్రహం అయింది సరే ఎందుకు ఈ చెబుతున్నాను ఇప్పుడు వికారాలు ఉన్నాయి కదా దేహానికి ఇప్పుడు నాకు జబ్బు చేసింది ఒకసారి వెళ్తాను లేకపోతే ఒకసారి చేయలేను ఇప్పుడు పూజ ఇంట్లో పెద్దవాళ్ళు అందుకే బాధపడతారు చాలామంది జ్ఞానం అంటే చేసిన పూజ అన్నాళ్ళు చేసిన పూజ అర్థం కాకపోతే అదే బాధ అది అది అంటే అసలు ముసలితనం అప్పుడు బాధ పెడుతుంది ముసల్తానం ఎట్లా బాధ పెడుతుంది అంటే చేసిన పని అర్థం కాక రిగ్రెట్స్ అంటా అవే రిగ్రెట్స్ అంటే తప్పు చేసి ఒకటి అర్థం కాకూడదు ఒకటి అర్థం కాని విషయం కూడా బాధ పెడతాం కదా అదే అప్పుడు చేత కాకపోతే బాధ మనసుకి ఒక దుఃఖం వచ్చింది పిల్లాడు తెప్పాడో చచ్చిపోయాడు తెప్పిపోయాడు ఏ విషయం ఏదైనా మనసుకు ఆఘాతం ఏదైనా కలిగినప్పుడు ఘర్షణ వచ్చినప్పుడు స్మరణ రాదులేదు చేయలేం అది ఒకరోజు తెలీదు మరి ఎన్నాళ్ళు ఉంటుందో ఆ బాధ మనసును పీడిస్తుంటే బాధ ఒక పక్క చుట్టూ అందుకని చాలామంది ఇన్ని కష్టాలు ఉన్నాయి తెలుసుకోమంటారు ఏంటంట కష్టాలు ఎలా తెలుసుకుంటాం మన కష్టాలేమో మరి సామాన్యమైన విషయాల కానీ అందుకని ఏంటంటే బాగున్నప్పుడే మన సత్యాన్ని తెలుసుకోకపోతే బతికున్నప్పుడే తెలుసుకోకపోతే మీరు విగ్రహాలు చేసేటప్పుడు తెలుసుకోకపోతే మీరు మంత్రజపం చేసేటప్పుడు తెలుసుకోకపోతే చచ్చిపోయేటప్పుడు వస్తుంది అన్నమాట నా నాకు ఎందుకు అది తృప్తిని ఇవ్వట్లేదు రే ఇవ్వదు అంత మరి రేపు ఏమో ఏం కలుగుతుందో నీ చుట్టూ ఏం మిస్ అవుతావో ఏం పోయి నీకు బాధ వస్తుందో ఆ వచ్చిన బాధ నేను తలుచుకొని ఇస్తుందా నీ సత్యాన్ని ఇంకొక మాట కూడా చెబుతుంది ఒకవేళ మీకు ఆత్మజ్ఞానం కలిగిన గబుక్కునాలుకులాగా ఏదైనా ఒక ఆఘాతం మనసుకు కానీ శరీరానికి కానీ కలిగితే వెంటనే పోతుంది ఆ జ్ఞానం నెలకొంది సహజం అవ్వాలి సహజం అవ్వాలి అంటే సహజత్వం అర్థం కాకపోతే ఎలా కష్టం ఎంతకీ దేవుడు దేవుడు అయిపోయాడు నేను నేనైపోయా మనసు మనసు అయిపోయింది దేవుడికి మనసు ఆపరిచే ఆయనకి నా మీద ఏదంట అలా వచ్చింది ఎవరు చెబుతారు దేవుడు మంచివాడే ఆయన ఎప్పుడు కూడా బాధ పెట్టాడు కాదండి బాధ కూడా ఆయనే దేవుడు కేవలం మంచే కాదు బాధ కూడా రెండు కలిస్తేనే దేవుడు అయ్యాన్ని నువ్వు అన్నావు కాదు నీ దేహం మనసు కలిశా కదా ఈ స్పృహ కదా దేహాత్మభావనకి స్పృహ కదా దేవుడు మంచి చూడు భావం దాటిపోయి జీవాత్మభావం దాటిపోయాక ఇప్పుడు మనం చెప్పుకునే భోగ్యత అంతా అందులో భాగం అందుకని మహానుభావులు ఎప్పుడు కూడా ఆ స్కూల్లో బరువు గారు సద్గురుదేవులు చెప్పినట్టుగా పెద్దల జ్ఞానము వాళ్ళ అనుభవం ఇంత సమయం వేపిస్తుంది శ్రీ జిడ్డు కృష్ణమూర్తి గారు కూడా అదే చెప్పారు తాగింతే ఎట్లుంటుంది అన్నది నువ్వు తాగక్కర్లేదు నీకు తాగినవి అనిపిస్తే తెలిసిపోతుంది నిద్ర ఎక్కుంటుందో నీకు తెలియాలంటే నువ్వు నిద్రపోతే తెలియదు నిద్రపోతున్నావు అనిపిస్తే తెలుస్తుంది తెలుసుకోవటం వృద్ధాప్యము జ్ఞానులు మన చుట్టూ ఉన్న గొప్పవారిని అందుకే పరమాత్మ సృష్టిలో వాళ్ళని కూడా అవతార పురుషులు వారితో పాటే పెట్టారు సృష్టితో పాటే మొదలైనారు గురువు వైభవం గొప్పదేవిగా సృష్టి లుప్తం అవ్వచ్చు కానీ కాశీ అంటే కూడా జ్ఞానక్షేత్రం కాదు అరుణాచలం అందుకని ప్రపంచం ప్రళయంలో మూడైనా ఒక కాశీ ఎప్పటికి ఉంటుందని అంటే జ్ఞానం ఉండేదే అందుకని ఇప్పుడు నా ఆరోగ్యం నా మనసు పరిస్థితులు బాగున్నప్పుడే చేసుకోకపోతే రేపు ఒక చిన్న కష్టం వస్తే ఈ ఉన్న జ్ఞానం వల్ల కన్ఫ్యూజన్ నిజంగా ఇక తల్లిదండ్రుల్ని పిల్లలు మీ డబ్బే మాకు కావాలి మీ ఆస్తి మాకు కావాలంటాం వల్ల ఇప్పుడు మరి అక్కడ ఆ పాత్ర పోయారు ఆ పాత్ర అయిపోయి ఆ పాత్రలు అయిపోయా అట్లానే ఇది కూడా అలా అందుకని ఇదంతా ఎందుకు చెబుతున్నాను దయచేసి అర్థం చేసుకో మొదలయ్యారు వారు మొదలుపెట్టిన విషయం అలా గొప్పది జ్ఞానులు అట్లా బాధ కూడా అడగటం వల్లే మనలాంటి వాళ్ళకి వారు మనం అడగలేని వారు అడిగి చదువుతారు మనకు ఆ ప్రశ్న కూడా రాదు సరే ఇప్పుడు ఒక రోజు వస్తుంది అప్పటిదాకా ఈ విషయం ఉంది మానసిక శారీరక అదంతా తప్పిస్తారే నిజమైన శిష్యుడు గురువు ఎందుకయ్యాడు అంటే మంచి ప్రశ్న అడిగి గురువుని జ్ఞాని అడిగి చెబుతారు ఇప్పుడు ఒక కృష్ణతత్వం తెలియాలంటే గురువే సద్గురువే చెప్పాలి గురువు గారు భగవాన్ కానీ సద్గురు శివానంద భగవాన్ లాంటి వాళ్ళు జ్ఞానం లేవు వాళ్ళే చెప్పగలుగుతారు వారు వారితో సంబంధం ఉంటుంది పూర్ణత్వం ఉంటుంది నిర్మలం ఉంది కదా మనకి తెలియదు అది ఇప్పుడు మీ కళ్ళకి దోషం వచ్చింది డాక్టర్ గారు కళ్ళు బాగానే ఉన్నాయి అవి చెప్పదు మైక్రోస్కోప్ చెప్తుంది ఆ కళ్ళు పెద్దవి చేసి డాక్టర్ గారు కళ్ళు పెద్దవి చేసి చూడరు మీ కళ్ళని పెద్దవి చేయలేరు ఒకసారి మీ కళ్ళు పెద్దవి అయితే ఇవి మళ్ళీ చూడలేదు మళ్ళీ అందుకని కళ్ళు అని పెద్ద చేయటం కాదు కళ్ళల్లో ఉన్న సూక్ష్మాంశం భౌతిక స్థాయిలో సూక్ష్మాంశాన్ని కడతారు కానీ దాని వెనుకున్న ఆ తన్మాత్రల దగ్గర ఇంద్రియ శక్తికి దాకా వెళ్ళలేడు మైక్రోస్కోప్ మైక్రోస్కోప్ అంటే ఇంద్రియంలో యువతలు ఉన్నటువంటి దానిలో చిన్నది నువ్వు చూడలేని చిన్నది అంతేకాని తన్మాత్రలకు వెళ్తే మైక్రోస్కోప్ తన్మాత్రలకు వెళితే నిజంగా అక్కడ దాకా సైన్స్ వెళ్ళింది అంటే పక్కనే పరమాత్మ ఉంటాడు తన్మాత్ర పరమాత్మ ఒక చోటే ఉన్నారు అందులో ఏమాత్రం సందేహం లేదు అందుకని ఆయన ఆ పాప శత్రుభావంతో మొదలుపెట్టాడు పాప ఆయన నిరణీకసుడు ఎంత ఎక్కడ పెడితే ఆయన ప్రశ్న పెట్టి నారాయణ స్వామి అక్కడున్నాడు నారాయణమూర్తి ఆ శ్రమం తప్పిస్తాడు తప్పించి నేను చూశాను అను కదా ఆయన వీళ్ళు చూశానని ప్రహ్లాదుడు చూశాడనే చూసావుగా చెప్పు ఎక్కడున్నాడు ఎక్కడున్నాడో చెప్పు అంటే అప్పుడు ఆయన ఉంటున్నారు అందుగలడు ఇందుగలడు అని సందేహం మోలుదు అంటే నీకు కూడా నువ్వు కూడా అక్కడ ఇక్కడ ఉన్నావు చక్రి స్వరూపగతుడు అనే అంటల్లో అర్థం ఏమిటంటే నీతో కలిపానే కదా ఒకవేళ ఎరణపుడు తానులో చూసుకుంటే ప్రహ్లాదుడు అయి ఉండేవాడు చూడగలిగితే ప్రహ్లాదుడు భాగవతోత్ముడు అయి ఉండేవాడు మహానుభావుడు అయి ఉండే ఇప్పుడు కాదని కాదు అసలు ప్రశ్న పుట్టడమే అనుగ్రహం చేత కదా ఏ నారాయణమూర్తి ఎక్కడున్నాడు శత్రువు కాదంటే ఉనంటే ద్వేషము భక్తి ఏదైతే అడుగుతుంది పరమాత్మ గురించి చాలా ఈశ్వరు కది అందుకని సద్గురుదేవులు భగవాన్ శివాన గురుదేవులు వారు అజ్ఞానం కంటే వరమేముంది అన్నారు అందుకనే అడుగుతున్నాం మనం జ్ఞానం అయితే అడగాల్సిందేమో నువ్వు నిద్రలో మెలకు గురించి అడగదు మెలకులో నిద్రనువంతం చేసుకుంటున్నావు గొప్పదే అది ఒకవేళ మెలకు అజ్ఞానమైనా బట్ నిద్ర జ్ఞానం ఎందుకు అయిందంటే నిద్రను అద్దు చేసుకోవటం వల్ల మెలకు ఇప్పుడు మనకు అజ్ఞానం ఇవ్వలేదు కదా కాబట్టి జాగరణ అంటే రాత్రి అనే అంధకారం అజ్ఞానంలో దాన్ని తెలుసుకోవడమే శివరాత్రి ఆ శివుణ్ణి ఆ రాత్రిలోకి తెచ్చుకో పొగలు ఉన్న నీకు ఏ అయితే ఉందో ప్రపంచమంతా దాన్ని రాత్రిలోకి అంటే వెలుతురుగా మార్చుకో నీ అజ్ఞానాన్ని నీ లోపల ఉన్నటువంటి నీ మనసు అనేటువంటి ఆ రాత్రిని మనసులో మనకిప్పుడు రాత్రి అక్కడ శివుని యొక్క ప్రకాశాన్ని తెచ్చుకో తెచ్చుకుంటే శివరాత్రి ఇప్పుడు జాగనయింది అయింది ఉపవాసమే ఉపవాసం అంటే ఏమైతుందంటే ఈ ఆలోచన దొరకుబడే ఎప్పుడైతే శివుడికి దగ్గర అవుతాం మంత్రం దగ్గర ఉంటుందో అది అది మనసుకు ఆలోచనలు పోతుంటాయి రావు భగవాన్ అన్నట్టుగా నేను మొత్తం కరిగిపోతుంటాను అది ఉపవాసం కర్పూరానికి తను కరిగిపోవటమే ఉపవాసం తాను ఈ వెలుగునివ్వటమే జాగ్రత్త కర్పూరానికి అట్లా ఇక్కడ కూడా మనసు కూడా అలా సరే ఇంకా ఇంకా మాట్లాడుకుందాం అందుకని మన విషయంలోకి వెళితే అందుకని మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఆర్థిక పరిస్థితులు అన్నీ బాగున్నప్పుడే ఎప్పుడో చచ్చిపోయేటప్పుడు అందరికి పెద్దవాళ్ళు ఆయన అలెగ్జాండర్కి వచ్చినట్టుగా కాదు అట్లనే ఇప్పుడు పెద్దవాళ్ళు అందరూ ప్రతి ధనవంతులు పోతు పోతూ చెబుతున్న మాటలు అట్లా పనికిరాదు బాగుండగానే తెలుసుకో ఇప్పుడు చనిపోయిన వాళ్ళు లతా మంగేష్కర్ గారు ఎవరు చనిపోయేటప్పుడు చెప్పొచ్చు కానీ ఇప్పుడు మనం బాగున్నాక అది మనకు ఉపయోగపడదు బాగున్నప్పుడు ఉపయోగపడే మాటే వయసు అంటే వృద్ధాప్యము అంటే వయసులో వాడికి పసిప్రాయంలో వాడికి కూడా ఉపయోగపడేదాన్ని వృద్ధాప్యం అనే మాట నడవలేకపోవడం అది భౌతికం ఆలోచించలేకపోవటం మానసికం అల్జి వస్తే అది మానసికం ఆ జబ్బు వచ్చాక ఏది చెప్పలేరు కదా అవి గారు చెప్పలేని స్థితి మౌనమైన స్థితిని మాట్లాడేటప్పుడు పనిచేసేప్పుడే సంపాదించుకోవాలి అని బాగున్నప్పుడే ఇదే త్యాగరాజుల వారి చరిత్రలో కనపడుతుంది మనకి అన్నమాయ చరిత్రలో భక్తుల చరిత్రలో అందరిలో కూడా అదే కనపడుతుంది ఓం నమో భగవతి శ్రీ శివానందాయ భారత్ మాత కూ